జనసేన పార్టీ ఇప్పుడు సక్సెస్ మోడ్లో ఉంది. ఇలాంటి సమయంలో ట్రాక్ తప్పి అనవసర విషయాలపైన దృష్టి పెడితే మొదటికే మోసం వస్తుంది. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా తనదైన ముద్ర వేసే ప్రయత్నంలో బిజీగా ఉన్నారు. నెంబర్ 2గా ఉన్న నాదెండ్ల మనోహర్ కూడా మంత్రిగా బిజీగా ఉన్నారు. పార్టీ వ్యవహారాలపై ముఖ్య నేతల దృష్టి తగ్గింది. ఇలాంటి సమయంలో అనవసర విభేదాలు తెరపైకి వస్తున్నాయి. అల్లు అర్జున్ అసలు వివాదమే లేదు. ఆయన మైండ్ పూర్తిగా రాజకీయాలకు అతీతం. రాజకీయంగా అయితే ఆయన మద్దతు పవన్కి తప్ప ఇంకెవరికీ ఉండదు. స్నేహితుల కోసం ఎక్కడికైనా వెళ్తే అని చెప్పాడు. నంద్యాల వెళ్ళినా, తాడిపత్రి ఎమ్మెల్యేతో పార్టీ చేసుకున్నా, చిన్న సినిమా ఫంక్షన్కి వెళ్ళినా అది స్నేహం కోసం మాత్రమే. ఈ విషయాన్నే ఆయన సినిమా ఫంక్షన్లో చెప్పాడు. కానీ జరుగుతున్న రాజకీయం వేరు. పవన్కు అల్లు అర్జున్ గతంలోనే మద్దతు ప్రకటించారు. ఆయన కుటుంబాన్ని కాదని వేరే పార్టీ వైపు వెళ్లే అవకాశం ఉండదని అందరికీ తెలుసు. ఈ విషయంలో అర్జున్ వ్యవహార శైలిని అర్థం చేసుకొని ఆయన విషయంలో జనసేన పార్టీ వీలైనంత వరకు వివాదాలు సృష్టించుకోకుండా వెళ్లడమే మంచిదన్న అభిప్రాయం వినిపిస్తోంది. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్, అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి వంటి వాళ్లు కలుగచేసుకొని చేస్తున్న వ్యాఖ్యలతో ఈ వివాదం పెరుగుతుంది తప్ప తగ్గదు. పవన్ కళ్యాణ్ వెంటనే జోక్యం చేసుకొని ఈ వివాదానికి చెక్ పెట్టాలని క్యాడర్ కోరుతుంది. అంతా ఒక్కటే అన్న చిన్న సందేశం పంపడం ద్వారా మొత్తం సర్దుకుంటుందని, వాడేసుకునేవాళ్ళనుకుంటున్న వైసీపీకి షాక్ ఇచ్చినట్లవుతుందని అనుకుంటున్నారు. మరి పవన్ పట్టించుకుంటారో లేదో!